మిధున రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. దాదాపుగా ఈ పక్షంలో ఈ రాశి వారికి రెండు వారాలు కూడా, అంటే మొత్తం పక్షం మొత్తం కూడా సామాన్య ఫలితాలు చెప్పబడుతోంది. అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, పనికి మాలిన వ్యక్తులకి ధనము అప్పుగా ఇచ్చిన, మీ వాహనాన్ని అరువుగా ఇచ్చిన తిరిగి వచ్చే అవకాశం కష్టం. అదేంటంటే సామాన్య ఫలితాలు చెప్పారు కదా గురుగారు, అంటే ధనము వాహనము చేయకపోతే మీకు వచ్చే అవకాశం లేదు. అలాగే కుటుంబపరమైనటువంటి విషయాలని బయటి వాళ్ళకి చెప్పుకునే ప్రయత్నం చేయకండి. ఈ సమస్య అని ఉంటే మీ కుటుంబ సభ్యులు మాత్రమే దాని గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేసి సమస్యని పరిష్కరించుకునేటువంటి అవకాశం ఉంటుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార విషయంలో కూడా సామాన్య ఫలితాలు. Share market, speculation, commodities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల కూడా ధనయోగాన్ని పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలా అని చెప్పేసి మధ్యవర్తిత్వం చేయకండి. ఈ వారం ఈ పక్షంలో ఇబ్బందులు పడే అవకాశాలు. ఈ IELTS, GRE, TOEFL, GMAT లాంటి పరీక్షల్లో బెటర్ పర్సెంటేజ్ వచ్చింది, కానీ టాప్ లెవెల్ ర్యాంకులు రావాలంటే మాత్రం సమయపాలన బాగా ఉండాలి. సమయపాలన ఉంటే అకాడమిక్ పరీక్షలు కానీ, బ్యాక్లాగ్ పరీక్షలు కానీ, లేదా ఇతరత్ర పోటీ పరీక్షల్లో కానీ, ప్రమోషన్ కోసం రాయబోయేటువంటి పరీక్షల్లో కానీ మంచి విజయాన్ని సాధించే అవకాశం. టైం సమయాన్ని కనుక పర్ఫెక్ట్గా మనం